హాయ్ అండి, మనకు హెల్త్ బాగలేనప్పుడు ఏమీ తినాలనిపించదు, అలాగే ఏం తిన్నా కూడా ఒక్కొక్కసారి డైజెస్ట్ అవ్వదు. అలాంటప్పుడు ఇలా వెజిటేబుల్స్ అన్నీ వేసి వండారు అంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, అలాగే ఈజీగా కూడా డైజెస్ట్ అవుతుందండి. ఇప్పుడు అదేంటనేది చూసేద్దాం. అందుకోసం నేను ఇక్కడ ఒక కప్పు దాకా పెసరపప్పు తీసుకున్నానండి. ఈ పెసరపప్పుని మనం మీడియం ఫ్లేమ్లో మంచి ఫ్లేవర్ బయటకు వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న ఈ పప్పుని ఒక గిన్నెలోకి తీసుకుందాం. అలాగే ఒక కప్పు పెసరపప్పుకి ఒక కప్పు దాకా రైస్ కూడా వేసుకొని వీటిని బాగా వాష్ చేయాలండి. ఒక రెండు మూడు సార్లు వాష్ చేశాక ఒక కప్పు పెసరపప్పు అలాగే ఒక కప్పు రైస్ అండి, అంటే రెండు కప్పులకి ఆరు కప్పుల దాకా నీళ్లు వేస్తున్నాను. ఒక చిన్న విషయం అండి, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ వీడియో కనుక నచ్చితే దయచేసి ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడు ఆరు కప్పుల దాకా నీళ్లు వేశాక దీన్ని ఒక పదహైదు నిమిషాల పాటు నాననివ్వాలండి. ఆలోపు మనం పొంగల్కి ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం రెండు స్పూన్ల దాకా నెయ్యి వేశాను, ఒక రెండు స్పూన్ల దాకా ఆయిల్ కూడా వేశాను. అలాగే కొంచెం కాగాక కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కల్ని కూడా వేసి దోరగా వేయించుకోవాలి. ఇలా వేగాక మీకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ క్యారెట్, బీన్స్, టొమాటో అలాగే ఆనియన్ వేసాను. నేను ఇక్కడ ఆనియన్ని కొంచెం పెద్దగా కట్ చేసుకున్నాను. మీ దగ్గర సాంబార్ ఆనియన్స్ ఉంటే గనక ఆ ఆనియన్స్ వేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా వేసుకొని ఒకసారి బాగా వేయించుకోవాలి. ఒక నిమిషం పాటు వేయించాలి. ఇలా వేగాక ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని మరో నిమిషం పాటు మనం వేయించుకోవాలి. ఇలా వేగాక ఒక టొమాటోని కూడా వేస్తున్నాను. మీకు టొమాటో వద్దు అంటే స్కిప్ చేసి చింతపండు గుజ్జునైనా కూడా యాడ్ చేసుకోవచ్చండి. అది లేదంటే ఇది ఏదో ఒకటి యాడ్ చేసుకొని మనం వేయించుకోవాలి. ఇప్పుడు అర స్పూన్ దాకా పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒకటిన్నర స్పూన్ కారం, ఒక ఒక స్పూన్ దాకా గరం మసాలా, అలాగే వేయించుకున్న జీలకర్ర పొడిని కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేసి ఒకసారి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న రైసు పప్పుని వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఉప్పు తక్కువ ఉంటే ఉప్పు అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక రెండు విజిల్స్ దాకా పెట్టించాలండి.
ఇలా పెట్టిస్తే మనకు వెజిటేబుల్ పొంగల్ అనేది రెడీ అయిపోతుంది. ఇందులోకి మనం నెయ్యిలో వేయించుకున్న క్యాష్యూ నట్స్ అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది చాలా హెల్తీ రెసిపీ, అలాగే ఈజీగా కూడా డైజెస్ట్ అయిపోతుందండి. నోటికి కూడా రుచిగా చాలా చక్కగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్లో తెలియచేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని సింపుల్ రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching అండి.